ఇదేంటి? అర్జెంట్ గా ఆఫీస్ పని వచ్చింది, ఆఫీస్ కి వెళ్తున్నాను, నైట్ లేట్ అవ్వచ్చు, మీరు తినేసి పడుకోండి. ఆఫీస్కి వెళ్ళిపోయాడా? లేట్ అవుతుందన్నాడే, ఇప్పుడు ఏం చేద్దాం? ఎంజాయ్ ఎంజాయ్, మా గ్యాంగ్ ని పిలిచేసి ఇంక బీభత్సంగా ఎంజాయ్ చేసేయాలి. ఆ పిల్లలు కూడా ప్రశాంతంగా లేరు, వాళ్ళ అమ్మమ్మ తాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకేం ఎంజాయ్ ఎంజాయ్. ఫోన్ కొట్టు ఫోన్ కొట్టు. హలో భవానీ, మన గ్యాంగ్ ని తీసుకొని వచ్చేసేయ్. ఈ రోజు మా ఆయన ఆఫీస్కి వెళ్ళాడు, లేట్ గా వస్తాడంట. ఇంకేంటి, ఈ రోజు girls night out full chill అవుదాం, ఓకేనా? ఆ వచ్చేయండి వచ్చేయండి తొందరగా. ఆ అందరికీ చెప్పేసి ఎస్ ఎస్ వచ్చేసేయండి. మళ్ళీ మళ్ళీ రాదు ఈ రోజు, మళ్ళీ మళ్ళీ రాదు.
Girls night out chill.
అంటే అది ఆఫీసు పని.